అమ్మో, ఎవరికేమొచ్చిందో ఇప్పుడే ఊడ్చి ముగ్గు పెట్టి పోయినా ఇట్లుంచిపోయిరు అసలు ఎవరికేం పుట్టిందో ఏమో.
ఏందే ఏమో లావర్ర పడుతుంది.
ఏందత్తా ఏమొర్లుతున్నా అంటున్నావు? ఎవతో వచ్చి వాకిట్లో ఊంచిపోతే కోపం రాదా మరి?
అవునా, నిజమే. మరి బంగారు చీపురుతోని ఊడిస్తివాయ్, పన్నీరుతో నీళ్ళు చల్లుతీవాయ్, వజ్రాల ముగ్గులేస్తివాయ్. మరి గాలి మోటార్ మీద యువత చుంచిపోయిందో ఏమో మరి.
అవును అత్త, మళ్ళకితకి దురదగుంట రాకుల కొమ్మలతోటి వాకిలు ఊడ్చి కారం పొడి జల్లి నిప్పులతోటి ముగ్గు పెడతా. అప్పుడు గిట్టు ఉంచిందనుకో ఇక నేను చెప్పుడు ఎందుకు తీయి.
సరేనే సరే, గాలి కోసిన కారం పొడి నీ కంట్లో పడకుండా చూసుకో ముందు.
కోడలని సొక్కు సాలు సాలాయనే అందుకే దేకాలే నా కొడుకు.
అగో తెల్లారగానే అత్త వాళ్ళు ఇద్దరు మస్తు మజా చేస్తారు.
ఆ నువ్వు ఒక్కదానివే తక్కువైనావు మజాక్ ఆడడానికి దా.
అయ్యో అద్నే, ఇప్పుడు నేనేమన్నాని నువ్వు అంత ఎగరబడుతుంది?
అవునే, ఏంలే నాకు ఎగిరెగిరి పడితే అన్ను నాకు అణిగి మెనిగి ఉంటుంది.
కోడలని సొక్కు సాలు సాలాయనే అందుకే దేకాలే నా కొడుకు.
అవునత్త నిజమే, ఎనభై కిలోల ఆకే ఎగిరెగిరి పడినప్పుడు దిక్కులేనిది నలభై కిలోల ఆకు ఎగిరి పడితే తప్పేముంది?
పండగచే పండగచే అతమ్ము అతమ్మ కోడికురా కొబ్బరి బిర్యానీ అతమ్మ.
వామ్మో లచ్చక్క, నువ్వు ఎనభై కిలోలు ఉన్నావా?
ఏమే చందన, ఏం మాట్లాడుతున్నావు?
అగో నీ కోడలేమో నలభై కిలోలు ఉంది, నువ్వేమో ఎనభై కిలోలు ఉన్నావంట.
అవునా, ఒసేయ్ నన్ను ఆకుతోని జమగట్టి మాట్లాడతావు.
అయ్యో అత్త, నిన్ను అంత మాట అంటానా? ఏమే చందన, వచ్చిందాన్ని వచ్చినట్టు ఉండక మా ఇద్దరు కయ్యం పెడతావే.
అయినా వదినే నన్ను పడుతుంది, నేనేమన్నా నేను? అయినా పైన అయ్యకుండా వార్తలు పెడతామని నాకేం తెలుసు? ఊకరని నచ్చిన పోతానతి.
పోపో.
పోతున్నవా పిల్ల పోతున్నవా, పొడిసేటి పొద్దులే పోతున్నవా.
ఏమే చందన గట్ల పోబడుతుంది?
ఏమత్త పోయేదాన్ని పట్టుకొని పోతన్నావా అనబడితివి?
ఏం మాట్లాడబడుతువే నువ్వు? ఏమైతుంది నీకు?
ఇగో అత్త సాల్ది సక్కదనం.
ఏయ్.